Hi friends, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం. అమ్మవారికి ఇప్పుడు నేనైతే లేచి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఈ శ్రావణ మాసం అంతా మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకింట్లో గిన్నెలన్నీ కడిగేసి శుభ్రంగా ఇల్లంతా మాప్ పెట్టేసుకున్నాను, నీట్గా శుభ్రం చేసుకున్నానండి. ఇంకా చూడండి,
ఇప్పుడు మంచిగా గుమ్మానికి మనం పసుపుతో బొట్లతో పెట్టుకుందాము. మెయిన్ గుమ్మము లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కదండి. మంచిగా గుమ్మానికి అయితే బొట్లు పెట్టుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకొని కొంచెం పసుపు కుంకుమ అలా అయితే పెట్టుకోండి. చాలా అందంగా ఇంటి ముందు చాలా బాగుంటుంది. ఆ తరువాత నేను ఈ మనీ ప్లాంట్ ఉండిద్ది కదా అండి, ఇలాగా మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని కొంచెం మనీ ప్లాంట్కి ఇలా పసుపు చల్లితే మంచిదని అయితే నేను అనుకుని పెట్టేసి వచ్చానండి. ఇదిగో అమ్మవారికి నైవేద్యంగా పొంగలి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇటు సైడు కొంచెం చింతపండు అయితే ఉడకబెడుతున్నానండి పులిహోర చేయడానికి. ఆ తర్వాత నెక్స్ట్ అన్నం అయితే రైస్ పెట్టేశాను. దేవుడి గుడిని అయితే శుభ్రంగా నేను ముందు రోజే ఒకరోజు ముందు రోజే ఇలా మంచిగా అయితే చేసుకున్నానండి. ఇది చూడండి, గుమ్మం కూడా మంచిగా రెడీ చేసుకుని గుమ్మం ముందు ముగ్గు కూడా వేశాను. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్.
ఇంకా ఈ పనులు చేసుకుంటూ పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళందరికీ అవి చేసేసి ఇంకా దేవుడికి పూజ అయితే చేసుకొని వాళ్ళని స్కూల్కి అయితే పంపించాలి. నా వ్లాగ్ కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. పులిహోర అయితే మంచిగా మంచిగా కలుపుతున్నానండి. ఇదిగో చూడండి, చింతపండు పులిహోర. అమ్మవారికి చాలా ఇష్టం కదా పులిహోర అంటే. మీలో ఎంతమంది చింతపండు పులిహోర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలా బాగుండిద్ది. అచ్చం మన గుళ్ళో ప్రసాదం పెడతారు చూడు, అదే ఫ్లేవర్ వస్తుంది. ఇదిగో ఇంకా నైవేద్యం పెట్టి పూజ అయితే స్టార్ట్ చేయాలి. Thank you. ఇంకా అండి పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా టేస్ట్ అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర పొంగల్ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పూజ అయితే స్టార్ట్ చేయాలి. Thank you.
అన్నీ చేసుకొని దేవుడి దగ్గర అలా నైవేద్యం పెట్టుకుంటున్నాను. ఇంక ఈలోపు నా కూతురికి నేనైతే కాళ్ళకి పసుపు అయితే రాసుకుంటున్నానండి.
ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరం పూజ అయితే చేసుకున్నాము. ఇంకా వాళ్ళకి నెక్స్ట్ లంచ్ బాక్సులు పెట్టేసి వాళ్ళకి టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపించడమేను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందో కామెంట్ చేయండి. Thank you. ఒకసారి నా పూజ నేను ఎలా చేసుకున్నానో చూడండి.
ఇంకా చూడండి, మంచిగా అమ్మవార్లకి దేవుడి పటాలన్నిటికైతే పూలు పెట్టుకొని, అదిగో లక్ష్మీదేవి మధ్యలో మంచిగా పూలతో అలంకరించుకున్నాను. మధ్యలో కామాక్షమ్మ దీపం పెట్టుకొని, తాంబూలం పెట్టుకొని, ప్రసాదం అయితే పెట్టుకొని, కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. చూడండి ఎంత పీస్ఫుల్గా దేవుడి గుడి అయితే అంత ఇదిగా ఉండిద్ది. ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో ఎంత ప్రశాంతత ఉండిద్ది అంటే అంత ప్రశాంతత ఉండిద్ది. ఇంకా నేనైతే తర్వాత పిల్లలు కూడా దండం పెట్టుకున్నారండి. వన్ బై వన్ అందరూ వచ్చేసి. ఇంకా తర్వాత నా కూతురికి కొంచెం ముందు పిల్లల తర్వాతే పెద్ద ముత్తైదులు అని ఎవరు ఉండరు కదా అండి. పిల్లలే మన లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. ఇంకా నేనైతే బయట వాళ్ళని ఎవరిని పిలవలేదు. వరలక్ష్మి వ్రతానప్పుడు పిలవచ్చులే అన్నట్టు కొంచెం అమ్మాయికి కొంచెం గంధం పెట్టి కొంచెం కుంకుమ పెట్టేసి, తన డ్రెస్కి చున్నీ ఉంది, ఇంకా ఓకే అనేసి ఫస్ట్ అమ్మవారి లక్ష్మీదేవి స్వరూపం పిల్లల్లోనే ఉంటారనతో నేనైతే చిన్నగా అమ్మాయికైతే తాంబూలం ఇచ్చేసి అక్షింతలు అయితే వేయించుకున్నానండి పూర్తిగా. ఇంకా మొదటి తాంబూలం నా కూతురికి అయితే ఇచ్చుకున్నాను.
ఫైనల్గా అయితే అంతా అయిపోయింది. వాళ్ళకి లంచ్ బాక్సులు అయితే ప్రిపేర్ చేసి అయిపోయింది. పులిహోర ఇదిగో ఏమైతే పులిహోర తింటుంది టిఫిన్, ఇంకేమైతే చేయలేదు. ఇంకేదో మంచిగా రెడీ చేసేసి హాఫ్ ఫోన్ అయితే కావాలనింది వేసి ఇంకేమో వీళ్ళని స్కూల్ వ్యాన్ ఎక్కిచ్చేస్తే తర్వాత నెక్స్ట్ నా పనులు అవన్నీ నేను లాగ్ అయితే చూపిస్తాను. Thank you. ఫైనల్గా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో ఎక్కడెక్కడ పడేసి పిల్లలు ఉంటే అన్నీ ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు కదా. అన్నీ ఇవన్నీ ఇప్పుడు నీట్గా సర్దుకోవాలి. ఒకసారి చూపిస్తా చూడండి ఎలా ఉందో. చూడండి శంకులో అంట్లు అయితే ఉన్నాయి. ఇదంతా క్లీన్ చేయాలి. సోఫాలో చూడండి అన్నీ ఎక్కడెక్కడ పడేస్తున్నారు. మీకు చూపించలేదు కదా, మాకు చిన్న కన్నయ్య నైవేద్యం పెట్టేసా. ఇంకా పూలమాల బాగుంది కదా నా కన్నయ్య. ఈరోజు మనకేం ఆర్డర్ వచ్చిందంటే ఒక 2 kgs tomato pickle అయితే వచ్చింది. మునగాకు కారం అయితే రెడీ చేయాలి. ఇంకా కాసేపు రెస్ట్ అలా తీసుకొని ఇంకా అవి ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. Thank you. Video అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూడండి. పిల్లలంతా వెళ్ళిపోయారు. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయితే దొరికింది. పనులు అయితే అక్కడ పనులన్నీ అక్కడే ఉండిపోయినాయి. కొంచెం రిలాక్స్ అయ్యి మార్నింగ్ నుంచి హడావుడిగా అయిపోయింది కదా. దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం అయితే తింటున్నాను. మీ అందరికి కూడా ప్రసాదం, అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం. అమ్మవారికి ఇష్టమైన పొంగలి పులిహోర అయితే చేశానండి.
నెక్స్ట్ చాలా పనులు ఉన్నాయి. ఆర్డర్స్ వచ్చినాయి, మునగాకు కారమను టమాటా పిక్కలు చెయ్యాలి. చూస్తూ ఉండండి. Thank you. ఇంకింత పనులు అయితే ఏం లేవు, కొంచెం ఆర్డర్ వచ్చినాయి అయితే చెయ్యాలి. మధ్యాహ్నం మన ఇంటి దగ్గర వాళ్ళు భోజనాలకైతే పిలిచారు. మధ్యాహ్నం అక్కడికి భోజనాలకైతే వెళ్ళి తినేసి వస్తాను. ఇంకా శ్రావణ మాసం పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతాయి కదా. ఇంతేనండి నా లాగు.
ఇంకా మధ్యాహ్నం రెస్ట్ తీసుకొని ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి చకచకా మొత్తము. ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చారు కదా, ఇంక ఈ లోపు వాళ్ళకైతే ఏదో ఒకటి చేసి పెట్టాలి అని అన్నట్టు నేనైతే చేయడానికైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. చపాతీ చేస్తే జామ్ వేసుకొని తింటాం మమ్మీ అన్నారు. సరేననేసి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చపాతీ పిండి కూడా మనము గోధుమలు ఆడించుకున్న చపాతీ పిండేనండి. మంచి హెల్దీ పిండి నేను ప్రిఫర్ చేస్తాను. ఇంకా చపాతీ చేసిస్తే వాళ్ళు తినేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన ఇంక ఇప్పుడు వీళ్ళకైతే చపాతీ చేస్తూ అటు సైడ్ అయితే పాలు అయితే కాచానండి. వాళ్ళు కొన్ని పాలు కలిపిచ్చేసి తర్వాత నేనైతే కొన్ని కాఫీ పెట్టుకొని తాగుదామని ఇంక ఈలోపు గిన్నెలన్నీ స్టవ్ మొత్తం చూడండి నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఎంతవరకైనా సరే స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఆ ఫీలింగే వేరండి కదా. ఇంకో చపాతీ చేసిస్తే వీళ్ళు మంచిగా జామ్ వేసుకొని తిన్నారు. ఈ జామ్ కూడా మనం ఇంట్లోనే స్వయంగా తయారు చేసిందేనండి. మీకు కావాలి అంటే నేను ఆర్డర్ పెట్టుకుంటే ఆర్డర్లు చేసిస్తానండి మీకు మంచి హెల్తీగా. తనైతేనేమో మునగా కారంతోనే తినేస్తుంది. చూడండి బయట అయితే మంచిగా వర్షం అయితే పడుతుందండి. ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి మీకు చూపిస్తా చూడండి. క్లైమేట్ ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. వర్షం అయితే ఇంట్లో కూడా కొన్ని వాటర్ అయితే వచ్చాయండి చెట్ల దగ్గరికి. నాకైతే ఇంకా ఆ క్లైమేట్ వర్షానికి తడవాలనిపించింది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మనకే కదా జలుబు చేస్తే ఇంట్లో పడుకున్నా అంటే ఎవరు పనులు చెయ్యరు కదండి, మనమే చేసుకోవాలి. అంతేనండి. లాగైతే కంటిన్యూ ఇంక ఈవినింగ్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.